Hi friends, welcome back to my sweet kids channel. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటంటే, మన ఈవినింగ్ రైనీ సీజన్లో మాత్రం ఈవినింగ్ వేడివేడిగా ఏమేమి చేసుకుందాం మన ఆలోచనలో ఉంటారు కదండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీ అండ్ పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇది విత్ ఇన్ ఒక 10 మినిట్స్ అయిపోతుందండి, చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మీరైతే ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని, మందపాటి గిన్నె తీసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అందులో కొంచెం చిటికెడు పసుపు, తర్వాత జీలకర్ర. మీ దగ్గర జీలకర్ర బదులు ఇంకా జీలకర్ర మిక్సీ చేసుకొని పౌడర్ యూజ్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. వీటికి స్పెషల్ టేస్ట్ వస్తుంది. తర్వాత మరమరాలు వేసుకోవడమేనండి. ఇవి కొంచెం కరకరలాడేంతవరకు మనం వేయించుకుందామండి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఇది. 1 or 2 minutes అవుతుందండి. ఇది కొంచెం ఇలా సౌండ్ కూడా వినండి. ఇలా సౌండ్ వచ్చేదాకా వేయించుకోవాలి. కింద మాడకుండా చూడాలండి. తర్వాత నెక్స్ట్ కడాయి తీసుకొని అందులో మళ్ళీ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్. మీకు ఇష్టం వచ్చిన పప్పులు వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పుట్నాలు, పల్లీలు మాత్రమే యాడ్ చేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి తీసుకున్నానండి. పచ్చిమిర్చి గోలాక కరివేపాకు రెమ్మ తీసుకున్నాను 1. ఇంకా వచ్చేసి కరివేపాకు వచ్చేసి మనము స్నాక్లో మెత్తగా ఉంటే ఇష్టపడం కదండి, తీసి పక్కకేస్తాము. కాబట్టి ఇలా ఆయిల్లో కొంచెం గొలితే చాలా కరకరలా ఉంటుంది. స్నాక్లో మెయిన్గా టేస్టీగా ఉంటుంది కరివేపాకు. తర్వాత వచ్చేసి ఒక చిన్నపాటి టమాటా ఒకటి తీసుకున్నాను, చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. పుల్ల పుల్లగా ఉండాలి కదండి చిన్నగా. తర్వాత ధనియా పౌడర్ వేసుకున్నానండి. ధనియా పౌడర్ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. కారం కొంచెం తగ్గించాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కాబట్టి 1 టేబుల్ స్పూన్ మాత్రమే కారం తీసుకున్నాను. తర్వాత గరం మసాలా కొంచెం లిటిల్ బిట్ వేసానండి. మీరు అది పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు జలుబు కాకుండా ఉండటానికి పెప్పర్ పౌడర్ ఎక్కువ యూస్ చేసుకోవాలండి. మెయిన్గా ఇది మరమరాలు వేసే ముందట మనం గ్యాస్ కట్ చేసుకోవాలండి. అంటే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ మరమరాలు వేసేసుకున్న తర్వాత మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి. కొంచెం అటు ఇటు కింద మీద అనేసి సర్వింగ్ చేసుకుందామండి. సర్వింగ్ ప్లేట్ తీసుకొని అందులో గార్నిష్ చేసుకుందాము. సన్నగా తరుక్కున్న ఆనియన్స్ తీసుకోవాలి. ఒక లెమన్ పిండుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తింటా అంటే ఏమి ఏమి చాలా చాలా బాగుంటుందండి. నేను అనడం కాదండి, ట్రై చేయండి కంపల్సరీ. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరితోటి ఒక చిన్న టాపిక్ షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. మన ఛానల్కి 100 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఇలానే ఎంకరేజ్ చేయండి. చాలా సంతోషంగా ఉందండి. చాలా చాలా thank you. Thanks for watching. Please like and share, subscribe చేయండి. Bye bye.